ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. ప్రభు సమీపముగా ఉన్నాడు గనుక ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. మరలా చెప్పుదును ప్రభువునందు ఆనందించుడి అని రెండు పర్యాయములు ఈ మాట చెప్పియున్నాడు. గనుక ప్రభువునందు ఆనందించుట చాలా ప్రాముఖ్యమైన విషయముగా మనము చూస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగములో, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని చెప్పియున్నారు. ప్రతికూల పరిస్థితులలో శ్రమలలో సహితము ఆనందించుదుముగాక. చెరసాలలో వేయబడినప్పటికీ పౌలుగారు పాటలు పాడుచు దేవుని సన్నిధిలో ఆనందించగా చెరసాల పునాదులు అదరెను, అందరి బంధకములు ఊడెను, చెరసాల తలుపులన్నీ తెరుచుకొనెను అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగి తాను బ్రతుకుచుండు దినములన్నిటిను సంతోషముగా ఉండవలెనని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, మాసిదోనియా సంఘములు బహుశ్రమల వలన పరీక్షింపబడగా వారు బహుగా సంతోషించిరి అని వాక్యము సెలవిచ్చుచున్నది. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్తైన దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువుకి యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును అని హబక్కూకు తెలియజేయుచూ ఉన్నాడు. యెహోవాయందు ఆనందించుట వలన మనము బలము పొందుతాము. యెహోవాయందు ఆనందించుట వలన ఆయన మన హృదయవాంఛలను తీర్చును అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, మనమందరమును అనుకూల సమయములు యందును ప్రతికూల సమయములు యందును ప్రభునందు ఆనందించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. మీరు మాకు సమీపముగా ఉన్నందుకై నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఆనందించుచు, నిన్ను బట్టి మేము సంతోషించుచు, దేనిని గూర్చి చింతపడకుండా ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మా విన్నపములు నీకు తెలియజేయచ్చు, మీరు అనుగ్రహించే గొప్ప సమాధానమును ప్రతి ఒక్కరూ పొందుకొనున్నట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
నీదు స్వరము మధురమనినా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.